పది లక్షలు చెప్తుంది అయిపోయి.
మీడియా మిత్రులకి, చిన్న పెద్దలకి అందరికీ నా నమస్కారాలు. ఏదైతే మల్లాం గ్రామంలో పదహారవ తారీఖున సాయంత్రం మూడు గంటల సమయంలో ఈ పల్లపు సురేష్ బాబు అనే ఒక వ్యక్తి అదే గ్రామంలో ఒక అగ్రవర్ణాల ఇంటి దగ్గర కరెంటు పని చేయడానికి ఆ ఉదయం వెళ్ళడం, మళ్ళీ మధ్యాహ్నం భోజనానికి ఇంటికి రావడం, మళ్ళీ సాయంత్రం మళ్ళీ వర్క్ వెళ్ళడం జరిగింది. అక్కడ మోటార్ రిపేర్ చేస్తుండగా ప్రమాదవశాత్తు, అంటే మనం చూడలేదు కాబట్టి ప్రమాదవశాత్తు కరెంటు షాక్ కొట్టి అతడు అక్కడ చనిపోయాడని, చనిపోలేదు అనుకుని చనిపోతాడు లేదా బాగాలేదనో పిఠాపురం హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. పిఠాపురం హాస్పిటల్కి రాగానే నాకు మా అక్కడ పల్లపు సురేష్ బాబు అన్నగారి ద్వారా నాకు ఫోన్ వస్తే నేను అన్నవరం పెళ్ళికి వెళ్తే వెళ్తా ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ కాడికి రాత్రి సుమారు పదిన్నర సమయాన్ని రావడం జరిగింది. అప్పటి వరకు కూడా ఏదైతే ఇరుపక్షాలు అక్కడే ఉండడం, అక్కడ ఏదైతే చనిపోయిన రెండు కుటుంబాలు, ఇటు ఆ కుటుంబం కానీ ఈ కుటుంబం కానీ దరిద్ర రేఖకు చాలా దిగువనున్న కుటుంబాలు, ఈ రెండు కూడా రెక్కాడితేనే కానీ డొక్కాడలేని కుటుంబాలు. అటువంటి కుటుంబాలను అక్కడ అక్కడ దళిత పెద్దలు కూడా చాలా సమన్వయంతో వీళ్ళు కూడా చాలా లేని పరిస్థితులు ఉన్నారండి. మనం ఏం చేద్దామన్నా సరే గట్టిగా మాట్లాడే పరిస్థితిలో లేదని వాళ్ళు కూడా ఒప్పుకోవడం జరిగింది. సరే, ఇది ఏదైతే ఉదయం మాట్లాడదాం అని నేను మరుసటి రోజు మళ్ళీ మల్లాం గ్రామం ఉదయం సుమారు పదిన్నర టైంకి నేను వెళ్ళడం, అక్కడ ఎస్ఐ గారు బందోబస్తు తోటి అక్కడ మా దళిత సామాజిక వర్గం వాళ్ళందరూ కూడా ఆ స్టాట్యూ దగ్గర స్టంట్ వేసుకుని కూర్చోవడం కూడా జరిగింది. ఏదైతే ఎస్ఐ గారిని పిలిపించి, సార్ ఇది ఈ సమస్యని పరిష్కారం దిశగా, లేకపోతే ఇది జరిగిన కుటుంబానికి ఏమన్నా ఎక్స్గ్రేసే కానీ నష్టపరిహారం కానీ ఆ కుటుంబం నుంచి ఏమన్నా ఇప్పించగలరని మేము అడిగితే ఖచ్చితంగా వాళ్ళని కూడా పిలిపిస్తామండి, మీరు పిఠాపురం రండి, నేను మాట్లాడేదంతా ఆన్ రికార్డు జరిగిన వాస్తవం మాట్లాడుతున్నాను, మీరు పిఠాపురం రండి అని ఎస్ఐ.